ఒంటిమిట్ట శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణం కోసం ఆలయంలో బుధవారం తలంబ్రాల ప్యాకింగ్ను టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణోత్సవంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న ముత్యాల తలంబ్రాల ప్యాకింగ్ కార్యక్రమం శ్రీవారి సేవకులతో ప్రారంభించినట్లు తెలిపారు. ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్ద గల పిఏసీ వద్దకు తీసుకొచ్చారన్నారు. శ్రీ సీతారామ కళ్యాణం కోసం తలంబ్రాల తయారీకి అవసరమయ్యే పసుపు వినియోగించేందుకు ఏప్రిల్ పదమూడున పసుపు దంచే కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఇక్కడి హాలులో బియ్యం, పసుపు, నెయ్యి కలిపి తలంబ్రాలు తయారు చేస్తున్నట్లు చెప్పారు. తలంబ్రాలతో పాటు ముత్యం, కంకణం ఉంచి ప్యాకెట్లను సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు కర్నూలు, రాజమండ్రి నుండే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో సేవలందించేందుకు శ్రీవారి సేవకులు వచ్చినట్లు ఆయన తెలియజేశారు. దాదాపు మూడు వందల మంది శ్రీవారి సేవకులు ఒక లక్ష ఇరవై వేల తలంబ్రాల ప్యాకెట్లను తయారు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో S V B C C E O Shanmukhakumar, C E Nageswararao, S E two Jagadishwar Reddy, V G O Balireddy, deputy ఈఓలు ప్రశాంతి, హరికృష్ణ, గుణభూషణ్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ కళ్యాణ వేదికకి సంబంధించిన ప్రదేశంలో శ్రీవారి సేవకులతో ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఈ ముత్యాల తలంబ్రాల ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ ముత్యాల తలంబ్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వీటిని ఈరోజు దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత దీనికంటే ముందుగా ఒక ఈ కార్యక్రమం కూడా పసుపు దంచే కార్యక్రమం కూడా జరిగింది. సో ఈ యొక్క పసుపుతోను తర్వాత కంకణము తర్వాత మన ముత్యాలతో వీటిని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సీతారాముల కళ్యాణం సందర్భంగా వాటిని భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇరవై రెండవ తేదీన సీతారామ కళ్యాణోత్సవానికి హాజరయ్యే భక్తులందరూ కూడా అత్యంత పవిత్రమైన ఈ యొక్క ముత్యాల తలంబ్రాలను టీటీడీ నుంచి డిస్ట్రిబ్యూట్ చేసే ముత్యాల తలంబ్రాలను తీసుకొని స్వామివారి కృపకు ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.